ఫైలేరియా వ్యాప్తికి అడ్డుకట్ట వేయాలంటే ముందు వ్యాధి నిర్ధారణ సర్వే జరగాలని, ఈ సర్వేకి ప్రజలు సహకరించాలని Muttukuru medical officer doctor Devi Krupa సూచించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నారికేళ్లపల్లిలో ఫైలేరియా సర్వేలో భాగంగా రక్త నమూనాలను వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది గ్రామస్తుల నుంచి సేకరించారు. ఈ సందర్భంగా డాక్టర్ దేవి కృప మాట్లాడుతూ ప్రభుత్వం నిర్దేశించిన గడువు ప్రకారం నవంబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు రక్త నమూనాలు సేకరించడం జరుగుతుందని చెప్పారు. మండలంలో ఫిక్స్డ్ పాయింట్గా ఉన్న నారికెళ్లపల్లిలో ప్రతి ఏడాది ఈ రక్త నమూనాల సేకరణ జరిపి ఫైలేరియా నిర్ధారణపై సర్వే నిర్వహించడం జరుగుతుందన్నారు. రాత్రిపూట మాత్రమే రక్త నమూనాలు సేకరించవలసి ఉంటుందని, వ్యాధి నిర్ధారణ అయితే చికిత్స అందించేందుకు, వ్యాప్తిని అరికట్టేందుకు అవకాశం ఉంటుందని ఆమె చెప్పారు. ఈ కార్యక్రమంలో హెల్త్ సూపర్వైజర్లు Mark, Nirmalamma, health assistant Buduru Balakrishna, Kalyan Kumar, Rajagopal, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు doctor Devi Krupa, P H C Muttukuru medical ఆఫీసర్ని. ఈరోజు మనం National Vector Borne Disease Control Programme కింద one of the programme filaria elimination programme కూడా వస్తుంది. ఇందులో భాగంగా మనము ఈ ఫైలేరియాని డిజీజ్ ట్రాన్స్మిషన్ని అరికట్టడానికి దీనికి మనం సంవత్సరానికి ఒకసారి మనము ఈ నైట్ బ్లడ్ స్మియర్ సర్వే అనేది చేయడం స్టార్ట్ అవుతుంది, చేయడం జరుగుతుంది. ఇది వచ్చి ఆల్రెడీ అన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా చేస్తున్నారు. ఇరవై నాలుగో తేదీ నుంచి ఈ నవంబర్ ఇరవై తొమ్మిదో తేదీ వరకు పిహెచ్సి వైజ్ షెడ్యూల్ వేసుకున్నారు. ఆ డేట్స్ ప్రకారం సర్వే చేయడం అనేది జరుగుతుంది. మనకి ముత్తుకూరులో fixed point random blood smear తీయడానికి టూ పాయింట్స్ ఉన్నది, ఒకటి ఫిక్స్డ్, ఒకటి ర్యాండమ్. ఫిక్స్డ్ వచ్చి నార్కెల్పల్లి, ర్యాండమ్ వచ్చి పిడతా పోలూరు, ఈ రెండు సెలెక్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనము ఈ సర్వేలో మెయిన్లీ నైట్ బ్లడ్ స్మియర్స్ని మాత్రమే తీస్తామన్నమాట స్లైడ్ మీద. ఎందుకు అంటే ఈ ఫైలేరియా అనేది మెయిన్గా ఉకరేరియా బ్యాంక్రాఫ్టీ అనే ఆర్గానిజము డిజీజు. ఇది బ్రుగై మలై అనేవి ఇలాంటివి మనకి రెండు మూడు ఆర్గానిజమ్స్ ఉన్నాయి కాజ్ చేసేది. ఇందులో మనకి మెయిన్గా కామన్గా వచ్చేది ఉకరేరియా బ్యాంక్రాఫ్టీ. ఇది ఏం చేస్తుంది అంటే ఫైలేరియాసిస్ని కాజ్ చేస్తుంది, లేదా ఎలిఫెంటియాసిస్ అందరూ వినుంటారు బోధకాలని. సో ఆ జబ్బు రావడానికి ఈ ఇన్ఫెక్షన్, దీని ద్వారా వచ్చే ఇన్ఫెక్షనే కారణము. దీంట్లో మెయిన్గా ఈ ఫైలేరియా అనేది ఇన్ఫెక్టివ్ స్టేజ్, ఈ ఎల్ త్రీ ఫైలేరియా అనే లార్వా అనేది మెయిన్గా ఇది ట్రాన్స్మిషన్ అనేది జరుగుతుంది అనమాట. ఈ లార్వాని కను కనుగొనాలి అంటే స్మియర్లో మనం ఎప్పుడు తీయాలి అంటే ఇది నాక్ట్యూర్నల్ వేరియేషన్ చూపిస్తుంది. అంటే ఓన్లీ నైట్లో మాత్రమే ఇది లోపల టిష్యూస్ నుంచి ఇది పెరిఫరల్ బ్లడ్లోకి రావడం జరుగుతుంది. అందుకోసం మెయిన్గా ఈ స్మియర్స్ అనేది నైట్లో తీయడం జరుగుతుంది. నైట్లో బ్లడ్ స్మియర్ తీస్తేనే మనకు ఈ లార్వాని కనుగొనేదానికి ఈజీగా ఉంటుంది. డయూర్నల్ అంటే మనం డే టైంలో తీస్తే ఏ ఉపయోగం ఉండదు, ఆ లార్వా మనకి కనపడదు. సో నైట్ టైం మాత్రమే ఇది పెరిఫరల్ సర్క్యులేషన్కి వస్తుంది కాబట్టి మనం అప్పుడు స్మియర్ తీసినప్పుడు ఆ లార్వాని డెమాన్స్ట్రేట్ చేయొచ్చు. ఇలాగ ఎవరెవరికి లార్వా, కొన్నిసార్లు ఈ జబ్బు అనేది అసిమ్టోమాటిక్గా ఉంటుంది. అంటే కొంతమందిలో ఆల్రెడీ జబ్బు వచ్చినా వాళ్ళు ఎలాంటి సిమ్టమ్స్ అనేది ఆ వాళ్ళలో చూపిదనమాట. కాబట్టి వాళ్ళు అసిమ్టోమాటిక్గా ఉంటారు. ఇంకొంతమందిలో సిమ్టమ్స్ ఏముంటుంది, ఫీవరు, బోధకాలు రావడం, inguinal swelling, scrotal swelling, lymphoedema, క్రానిక్గా infection కానీ ఉంటే అవి ఏం చేస్తుంది అంటే వామ్స్ అంతా వెళ్ళి అడల్ట్ వామ్స్ లింఫాటిక్స్ని బ్లాక్ చేసి ఆ బోధకాలు రావడానికి కారణమవుతుంది. సో వన్ వన్స్ దాంట్లో ల్యాండప్ అయితే వాళ్ళు మళ్ళీ నార్మల్ అవ్వడం అనేది కష్టం. కాబట్టి మనము ఈ నైట్ బ్లడ్ స్మియర్స్ని ఇయర్లీ వన్స్ మనము ఈ స్మియర్స్ని తీయడం జరుగుతుంది. One to three hundred slides దాకా తీస్తారు. మనకి మెయిన్గా ఈరోజు రేపు నార్కల్పల్లి, అదేవిధంగా ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ అనేది పిడతాపోలూరులో చేయడం జరుగుతుంది. ఈ ఈ ప్రోగ్రామ్ వచ్చి మెయిన్గా మనకి neck national vector borne disease control కింద దీనికి డిఎంఓ ఇన్ఛార్జ్గా ఉంటారు. అలాగే డిఎంహెచ్ఓ మేడం ఆదేశాల మేరకు ఇదా ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. నార్కల్పల్లిలో ప్రతి సంవత్సరం జరుగుతుంది. దీన్ని ఎవరు ఎందుకు ఇది చేస్తున్నారు ఏంటి అనే అవగాహన కోసమే నేను ఫస్ట్ చెప్పాను. ఫైలేరియా డిజీజ్ మనము నిర్ధారించడానికి ప్లస్ ఎలిమినేట్, మెయిన్గా మన ఫోకస్ ఏంటంటే ఎవరైతే అసిమ్టోమాటిక్గా ఉంటారో వాళ్ళలో బయటపడితే మనం ట్రీట్మెంట్ డైఇథైల్ కార్బమజెపిన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే కాకుండా ట్రాన్స్మిషన్ని మెయిన్గా అరికట్టాలి మనం. అలాగే మస్కిటో వాళ్ళకి ఇది ఎలా స్ప్రెడ్ అవుతుంది అంటే మెయిన్గా మనకి క్యూలెక్స్ మస్కిటో, మస్కిటో ఆర్థ్రోపోడ్స్ ఏం చేస్తాయంటే ఇన్ఫెక్షన్ని ట్రాన్స్మిట్ చేస్తాయి మనిషి నుండి ఇంకొక మనిషికి. ఆ ఇన్ఫెక్ట్ లార్వాని అవి బ్లడ్ మీల్ ద్వారా తీసుకొని ఇంకొక పర్సన్కి వాటిలో టూ స్టేజెస్ లార్వా డెవలప్ అయ్యి లార్వా థర్డ్ స్టేజ్ మైక్రోఫైలేరియా అందులో డెవలప్ అయ్యి అది ఇంకో పర్సన్కి ఇన్ఫెక్టివ్గా మారుతుంది అనమాట. కాబట్టి ఈ జనాలందరూ దీని గురించి అవగాహన కలిగి ఉండి ఎవరు వచ్చి టెస్ట్ చేయించుకోమని చెప్పినా ఇది మెయిన్గా మనం ట్వంటీ ఇయర్స్ పైన ఉన్న వాళ్ళకే చేస్తాం, బిలో ఉన్న ఏజ్ గ్రూప్ వాళ్ళకి చేయము. కాబట్టి అందరూ కోఆపరేట్ చేసుకొని ఈ స్మియర్స్ని తీపించుకుంటే ఉంది అంటే ట్రీట్మెంట్ ఇస్తాం, లేదు అంటే హ్యాపీ. కాబట్టి ఇది ఎవరు డినై చేయకుండా అందరూ కోఆపరేట్ చేయాలని కోరు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.